విశాఖలో బ్లైండ్ స్కూల్ అన్నీ ఉచితంగా. ఎక్కడ? సృష్టించినటువంటి మానవ జీవితంలో అనేక మంది అనేక రకాలుగా జీవించడం జరుగుతుంది. ప్రధానంగా అవయవ లోపం ఉన్నటువంటి పేద కుటుంబాలకు చెందినటువంటి అంధులు కానీ, అలాగే వికలాంగత్వం ఉన్నటువంటి దివ్యాంగులు కానీ, అలాగే వృద్ధాప్యాన్ని చేరుకున్నటువంటి వృద్ధులకు కానీ మనం చేతి ఆసరా, మనకు చేతనైన సాయం అందించడం అనేది భగవంతుడు మెచ్చేటువంటి కార్యక్రమం. మరి భీమవరం తాడేరు రోడ్డు ఇందిరమ్మ కాలనీలో ఉంటున్నటువంటి కొంతమంది అంధులు ఇక్కడ సమేకంగా ఒకే చోట ఉండి జీవనం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకున్న టాలెంట్తో ఏదో పాటలు పాడడమో లేకపోతే చిన్న ఆర్కెస్ట్రాలు అది నడుపుకుంటూ కొంతమంది మన భీమవరంలో బృందాలుగా జీవించడం జరుగుతుంది. వారికి ఉన్నటువంటి ఇబ్బందులను తెలుసుకుని ఈరోజు మా మానవతా సంస్థ కోశాధికారి, అలాగే చిన్మయ మిషన్ కోశాధికారి, సిటిజన్ ఫోరం సేవా సంస్థల్లో కోశాధికారిగా ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మా గ్రంథి కుమార వెంకటేశ్వర వరప్రసాద్ గారు, మరి గతంలో వీళ్ళకి మేము కొంత సాయం అందించినప్పుడు ఆయన కూడా నా వంతుగా నేను కొంత సాయం అందిస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారికి నిత్యావసర సరుకులు, అలాగే ఓ బియ్యాన్ని, ఓ బస్తా బియ్యాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇలాగా మనకి చేతనైన సాయం అందించడం వల్ల ఇటువంటి వాళ్ళు మనతో సమానంగా వాళ్ళు కూడా జీవించడానికి సమాజంలో అవకాశాలు ఉంటాయి. మరి ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేపట్టినటువంటి మా ప్రసాద్ గారికి మా విజ్ఞాన వేదిక సేవా సంస్థ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉంటూ సమాజ సేవలో వారు కూడా ముందుండి ఇటువంటి సేవా కార్యక్రమాలకి ద్వారా ఎంతోమందికి సాయం చేయాలని చెప్పేసి ఆ భగవంతుడు వారికి శక్తి ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
సంస్కృతులు మరి మానవతా సంస్థ కానీ, ఇతర మిషన్స్ కానీ, మా గ్రంథి వారు కానీ, ఇటువంటి వాళ్ళు చాలా మరి వికలాంగులకు కానీ ఇతరులకు కానీ సమాజ సేవ చేస్తున్నారు. మరి వీళ్ళతో పోల్చుకుంటే నేను మానవత అయినప్పటికీ కొంచెం తక్కువగా చేస్తున్నాను తప్ప వీళ్ళతో పోల్చుకుంటే చేయలేకపోతున్నా. కానీ నాకు ఈ మానవత ద్వారా చాలా చేరినందుకు గర్వంగా ఉంది. మరి వీళ్ళందరూ ఈ ఇచ్చేటువంటి సరుకులు దుర్వినియోగం కాకుండా అయితే మా జన్మ సార్థకం అవుతుందని విరమిస్తున్నాను.
సదవకాశాన్ని కల్పించినటువంటి మరి అల్లూరు శ్రీనివాసరావు గారికి, అలాగే మరి మహేశ్వర్ అక్కకి, అలాగే ఇక్కడ కూడి ఉన్నటువంటి మానవతా సంఘ సమితి వారందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మేము ఎప్పుడు ఫోన్ చేసినా శ్రీనివాస్ గారు అక్క ద్వారా వెంటనే రెస్పాండ్ అయ్యి, మరి వాళ్ళ ఇంట్లో సమస్యలాగా మమ్మల్ని కూడా భావిస్తూ వెంటనే మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఎంతగానో మరి ముందంజ వేస్తున్నారు. సో ఇది మూడోసారి అనుకుంటా మా పట్ల వెంటనే రెస్పాండ్ అయ్యి, ఏ అవసరమైనా సరే వెంటనే రెస్పాండ్ అవుతూ మీ వెనక మేము ఉన్నామంటూ మరి మాకు ఒక చక్కటి ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే గ్రంథి ప్రసాద్ గారు ఈరోజు మరి మాకు మరి నిత్యావసర వస్తువులను అందించి మరి చక్కటి మరి వారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో మరి రుణపడి ఉంటాం సార్.
గ్రంథి ప్రసాద్ గారు.
చాలా thanks అండి. Thank you so.